నందమూరి బాలయ్య లాంటి మంచి వ్యక్తికి ఖచ్చితంగా పద్మశ్రీ ఇవ్వాలి. ఎందుకంటే ఆయన రాజకీయంగా అలాగే సినిమా పరంగా ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. వినోదపరంగా సినిమాల నుంచి మంచి కంటెంట్ తీసుకొని ప్రజలకు ఆనందాన్ని పంచుతున్నారు. అంతేకాకుండా సేవాపరంగా నందమూరి బాలయ్య బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతోమందికి వైద్యం చేస్తున్నారు. ఇక రాజకీయం పరంగా కూడా ఆయన చాలా అద్భుతాలనే చేస్తున్నాడు అని చెప్పుకోవాలి. ఇలాంటి మంచి వ్యక్తికి ఖచ్చితంగా కేంద్రం నుంచి ఒక మంచి ప్రపోజల్ అయితే రావాలి. కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రపోజల్ రాలేదు. నందమూరి బాలయ్య ఒక టీడీపీ క్యాండిడేట్ అవడం వల్లే ఇప్పటి వరకు కేంద్రం పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు మాత్రం కేంద్రం మొత్తం టీడీపీ వైపే చూస్తుంది. మొన్న జరిగిన ఎలక్షన్లో టీడీపీ లేనిదే కేంద్రం లేదు. అలాంటి సందర్భంలో ఇప్పుడు కీ మొత్తం టీడీపీ చేతిలో ఉంది. అయితే టీడీపీ చేతిలో ఉన్నా కూడా టీడీపీ ఎప్పుడు కూడా రాష్ట్రం గురించి ఆలోచిస్తుందే కానీ ఇలాంటివి ఎక్కువగా అడగదు. అయితే నందమూరి బాలయ్యకు ఖచ్చితంగా పద్మశ్రీ ఇవ్వాలని Vijay devarakonda ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఖచ్చితంగా నందమూరి బాలయ్య లాంటి మంచి వ్యక్తికి పద్మశ్రీ ఇవ్వాలని ఆయన మనసులో మాటను తెలియజేశారు. ఇక బాలయ్య ఇప్పటికే పది సినిమాలకి సైన్యం చేసేశారు. ఆయన యాభై వసంతాలు సినిమా ఇండస్ట్రీలో వచ్చి ఉండడంతో ఈ ఫంక్షన్ను సెప్టెంబర్ ఒకటో తేదీన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా నందమూరి బాలయ్యకు సంబంధించిన పది సినిమాలకి అప్డేట్లు అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.